సాధిద్దాం అంబేద్కర్ ఆశయాలను, సాధిద్దాం మహనీయుల ఆశయాలను, సాధిద్దాం మహనీయుల ఆశయాలను. జై భీమ్, జై భీమ్.
పూలే అంబేద్కర్ పాపన్న ఆశయాలను, పూలే అంబేద్కర్ పాపన్న ఆశయాలను వర్ధిల్లాలి బహుజనుల ఐక్యత, వర్ధిల్లాలి బహుజనుల ఐక్యత.
రైట్. ఈరోజు బాబాసాహెబ్ అంబేద్కర్ గారి జయంతి బహుజనులందరికీ కూడా చాలా శుభదినం. బాబాసాహెబ్ అంబేద్కర్ గారు కలలు కన్న సామాజిక న్యాయం, సమసమానత్వం కోసం అనేక మంది నాయకులు, ఒకప్పుడు బాబాసాహెబ్ అంబేద్కర్ ఒక్కరే ఎంతో పోరాటం చేసి ఈ బహుజన సమాజానికి హక్కులు తీసుకురావడానికి ప్రయత్నం చేసిండు. ఈరోజు వేలాది మంది, లక్షలాది మంది, కోట్లాది మంది బాబాసాహెబ్ అంబేద్కర్లు, అంబేద్కర్ వారసులు, పూలే వారసులు, అదేవిధంగా సాహు మహారాజ్ వారసులు, సర్దార్ సర్వాయి పాపన్న వారసులు అనేక అనేక మంది ఈరోజు బహుజన రాజ్య స్థాపన కోసం కంకణం కట్టుకొని చూడండి, ఇక్కడ గతంలో దేవుళ్ళ పేరిట ఎన్నో జాతరలు జరిగాయి. ఈరోజు ఆ బాబాసాహెబ్ అంబేద్కర్ పేరు మీద, పూలే పేరు మీద లక్షలాది మంది, వేలాది మంది జనమంతా పుట్టలు బగిలి వచ్చినట్టుగా అనేక మంది జనాలు వెల్లువై ఈరోజు బాబాసాహెబ్ అంబేద్కర్ నినాదం, జై భీమ్ నినాదం, జై పూలే నినాదం, జై సావిత్రిబాయి పూలే నినాదం ఈరోజు వినిపిస్తూ ఉంది. ఈ కార్యక్రమానికి అనేక మంది బీసీ సంఘాలు, ఎస్సీ సంఘాలు, ఎస్టీ సంఘాలు, గౌడ సంఘాలు, పెద్ద పెద్ద నాయకులు, మా అన్న బాలగోని బాలరాజు గౌడ్ గారు పెద్ద నాయకుడు, కాంగ్రెస్ పార్టీ సీనియర్ నాయకుడు ఆళ్ళ రామకృష్ణ గారు, అదేవిధంగా జగన్ గారు, ఎలికట్టె విజయ్ కుమార్ గారు, అంబాల నారాయణ గారు, గిరగాని భిక్షపతి గౌడ్ గారు, ఎర్ర శ్రీహరి గౌడ్ గారు, మా ఆయిలి వెంకన్న గారు, అనేక అనేక మంది నాయకులు వచ్చి ఈరోజు ఘనంగా నివాళులు అర్పించడం జరిగింది. బాబాసాహెబ్ అంబేద్కర్ ఆలోచన విధానం వర్ధిల్లాలి. బాబాసాహెబ్ అంబేద్కర్ ఆలోచన విధానం, బాబాసాహెబ్ అంబేద్కర్ ఆలోచన విధానం.
4 రోజులుగా తెలంగాణ 42% రిజర్వేషన్ బిల్లుని కేంద్రం ఆమోదింపజేయాలని, వెంటనే దీని మీద పార్లమెంట్లో స్పెషల్ సమావేశం పెట్టాలని మన తెలంగాణ ముద్దుబిడ్డ శ్రీ సిద్ధేశ్వర పటేల్ 14 రోజులుగా ఢిల్లీ తెలంగాణ భవన్లో ఆయన ఆమరణ నిరాహార దీక్ష చేస్తున్నారు.
ఒక హాఫ్ అన్ అవర్ వస్తాను.
ఆయన ఆరోగ్యం రోజు రోజుకి క్షీణిస్తుంది. యావత్ తెలంగాణ ప్రపంచం దీని మీద స్పందించి సిద్ధేశ్వర పటేల్ గారి నిరాహార దీక్ష విరమి.